కొంచెం జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. మీ ప్రతి వాళ్ళ మొబైల్లోని ఇవాళ రేపు ఫోన్పే, జీపే యాప్స్ ఉన్నాయి. సడన్గా మీరు ఫోన్ చూస్తున్నప్పుడు your account is credited with five hundred rupees లేదా వన్ రూపీ అంటారు. మనం ఆశపడి ఏం చేస్తామంటే నిజంగా క్రెడిట్ అయిందా లేదా అనేది వెంటనే ఓపెన్ చేసి మన పిన్ కోడ్ చూస్తాం. ఆ పిన్ వాడు రీడ్ చేస్తూ ఉంటాడు ఆ స్కామర్ అవతల వైపు. ఆ పిన్ కొడతాడు, కొట్టగానే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ సాఫ్ అయిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి ఏంటంటే రెండు విషయాలు. నంబర్ వన్, ఎప్పుడూ కూడా పదిహేను ఇరవై నిమిషాల తర్వాతే అకౌంట్ చెక్ చేసుకోండి, ఏ అమౌంట్ పడినా కానీ. ఇంకా సేఫ్టీ మెషర్ ఏంటంటే ఫస్ట్ రాంగ్ పిన్ కొట్టండి, రాంగ్ పిన్ కొట్టండి. రెండోసారి కావాలంటే రైట్ పిన్ కొదురు కానీ ఫస్ట్ అయితే రాంగ్ పిన్ కొట్టండి. ఎప్పుడైతే రాంగ్ పిన్ మీరు కొడతారో అవతల అకౌంట్ అది రీడ్ చేయలేడు, వాడు డీయాక్టివేట్ అయిపోతాడు. సో ఈ రెండు జాగ్రత్తలు కంపల్సరీగా పాటించండి. లేదు అంటే మొత్తం డబ్బులన్నీ కూడా మొత్తం సఫా అయిపోతాయి. జాగ్రత్త. ఇది మనందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళకి చెప్తున్నాము, గుర్తుపెట్టుకోండి. మీరైతే కమెంట్ చేయండి దీని మీద.